ఏ బలగం బలగం వడ్డెర బలగం, ఇది మట్టి తల్లి ఎదనే ముద్దాడిన బలగం. బలగం బలగం వడ్డెర బలగం, ఇది మట్టి తల్లి ఎదనే ముద్దాడిన బలగం. అరే బలగం బలగం వడ్డెర బలగం, ఇది శ్రమశక్తిని నమ్ముకున్న శ్రామిక బలగం. బలగం బలగం వడ్డెర బలగం, ఇది శ్రమశక్తిని నమ్ముకున్న శ్రామిక బలగం. అరే బలగం భలే బలగం, బలగం బలగం వడ్డెర బలగం, ఇది మట్టి తల్లి ఎదనే ముద్దాడిన బలగం.
ముందుగా K5TV news channel వారికి మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. నిన్న జరిగిన భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి ఆధ్వర్యంలో వడ్డే ఓబన్న గారి జయంతి వేడుకలు అనంతపురంలో సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే వడ్డెర్లకి స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న చరిత్ర గురించి తెలుసుకున్న తర్వాత ప్రతి జిల్లాలోనూ, ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణ, మొత్తం భారతదేశంలోనే ఈ వేడుకలు జరుపుకునే దినం నిన్న. అలాంటిది ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో మా ఓబన్న గారి విగ్రహాలు ఏర్పాటు చేయాల్సిందిగా మా డిమాండ్ తెలియజేస్తున్నాం. అంతేకాకుండా అధికారికంగా ఒక డేట్ ప్రకటించి వర్ధంతి, జయంతి వేడుకలు జరపాలని మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా మా వడ్డెర్లు ప్రతి మండలంలోనూ, ప్రతి గ్రామంలోనూ ఈ ఉత్సవాలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మా భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి తరఫున వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు ప్రపంచంలో, మన ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ప్రపంచంలో కూడా ఈయన చరిత్ర తెలిసేలాగా చేయాలని భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి కోరుకుంటుంది.
ముందుగా K5TV channel వారికి హృదయపూర్వక వందనాలు. ఈరోజు ముఖ్యంగా ఛానల్ ముందుకు రావడం, నిన్నటి రోజున అనగా 11వ తేదీన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా, ఈ రాష్ట్రమే కాకుండా తెలంగాణ రాష్ట్రం కూడా ప్రథమ స్వతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి 217వ జయంతిని ఘనంగా నిర్వహించారు. మరి ఈ సందర్భంలో భారతీయ వడ్డెర్ల ఐక్యత మరియు ఎస్టీ సాధన సమితి ఆధ్వర్యంలో నిన్న జరిగిన కార్యక్రమం విజయవంతం కావడానికి వడ్డెర్లంతా కలిసి వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతో మేము ముందుకు పోవాలి, వడ్డే ఓబన్నే మాకి స్ఫూర్తి, ఆయనే ఆదర్శం అనే భావంతో నిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విజయవంతం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఇక్కడ ఆసీనులైన గోగులమూర్తి సత్యసాయి జిల్లా అధ్యక్షులుగా, నల్లప్ప ఆర్గనైజర్గా, ఆంధ్రప్రదేశ్ ఆర్గనైజర్గా, మరి పీట్ల ఆనంద్ జిల్లా అధ్యక్షుడిగా, నాగేష్ ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, మరియు లక్ష్మణ్ గారు భవన నిర్మాణ కార్మిక జిల్లా అధ్యక్షులుగా, గౌరవ సలహాదారులు మరియు అధ్యక్షులుగా కాశీం గారు, నేను భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా, నా పేరు వి కులాయబ. మరి ఈరోజు మేము నిన్న జరిగిన కార్యక్రమాలన్నీ అన్నీ మన వడ్డాల సంబంధించిన వాట్సాప్ గ్రూపులో చూశాము, చాలా సంతోషించాము, అందరూ హర్షించదగ్గ విషయం. మరి ఈ సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే వర్ధంతి కానీ జయంతి కానీ వడ్డే ఓబన్నకు సంబంధించిన కార్యక్రమాలు లాంఛనంగా ప్రభుత్వమే అధికారికంగా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ సందర్భంగా. మరియు జిల్లాల వారీగా ఆలోచన చేసినట్టయితే మొట్టమొదట అనంతపురం జిల్లాను తీసుకున్నట్లయితే స్థానిక జిల్లా కేంద్రంగా వడ్డే ఓబన్న విగ్రహ ఏర్పాటుకు స్థలం కేటాయించాలి. వడ్డే ఓబన్న గారి విగ్రహాన్ని ప్రభుత్వమే ఏర్పాటు చేసి విగ్రహావిష్కరణ వారు గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే చేయాలని చెప్పి మేము ఈరోజు మా వడ్డేర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి ఆధ్వర్యంలో మేమంతా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మా కార్యనిర్వహణలో మేము కలిసి చేస్తున్న ఈ పోరాటంలో మరి ఎన్నిసార్లు విన్నపాలు, ఎన్నిసార్లు వినతులు, ఎన్ని దీక్షలు, ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా మా ఎస్టీ సాధన ఆశయాన్ని నీరు కారుస్తున్నారు, మా ఆశయాలకు తూట్లు పడుస్తున్నారు. మరి ఇది భవిష్యత్తులో జరగకూడదని చెప్పి మేము ముఖ్యంగా ఈరోజు సమావేశం కావడమైంది. మరి ఇదే తీర్మానంతోనే, ఇదే మాకున్న మా యొక్క డిమాండ్తో మేము రాబోయే దినాల్లో ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కడే కానీ వెనుకంజ వేసేది ఉండదని చెప్పి మరీ మరీ చెప్తున్నాము. మరి ఇప్పుడు త్వరలో ఒక 3 నెలల సమయం ఉంది, ప్రభుత్వం మారిపోతుంది. మరి వచ్చే ప్రభుత్వాలు ఎవరైనా సరే మొట్టమొదటి అసెంబ్లీలో అడుగుపెట్టిన ప్రతి ఒక్క ఎమ్మెల్యే బాధ్యతగా, ఎందుకంటే మేము వడ్డెర్లము రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ ఉన్నాం. ప్రతి జిల్లాలోనూ మా ఓటు బ్యాంక్ ఉంది. మేము ఇతరులకు ధీటుగా ఉన్నాం. ఈరోజు మాకు నాయకులు లేరని, నాయకత్వం లేదని, రాజకీయంగా ఒక్క నాయకుడు లేడని ఆలోచన ఇంకా ఉండదు. మేము ప్రతి జిల్లాలోనూ ఒకటి కాదు 10 మంది నాయకులు ముందుకొచ్చే సమయం ఆసన్నమైంది, ముందుకు వస్తాం. మరి ఈ సందర్భంలో <clears throat> రాబోయే అసెంబ్లీ, తొలి అసెంబ్లీలోనే మా కులాన్ని ప్రస్తావనలోకి తీసుకొచ్చి మా కులం యొక్క ఆశయం యొక్క ఎస్టీ సాధన ఏదైతే మేము ఈరోజు 50 ఏళ్ళ నుంచి మేము డిమాండ్ చేస్తున్నామో, మాకు గత 50 ఏళ్ళ నుంచి మాకు అన్యాయం చేశారో, ఈ అన్యాయం మేము చేస్తున్న పోరాటానికి ఫలితంగా తొలి అసెంబ్లీ సమావేశంలో మా కుల ప్రస్తావన తీసుకొని వచ్చి మా ఆశయాన్ని అంటే ఎస్టీ గురించి మీరు తప్పకుండా చర్చలు చేసి కేంద్రానికి పంపించి, ఇదివరకే కేంద్రానికి పోయిన మా యొక్క ప్రతిపాదనలే పరిశీలనలోకి తీసుకొని వాటికి న్యాయం చేస్తారని చెప్పి ఈ సభాముఖంగా మేము మీ ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం.
ముందుగా KV5కి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలని ఓటు బ్యాంక్గా చూస్తూ అనేక సందర్భాల్లో ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా మీకు ప్రాధాన్యత పెంచుతామంటూ ఊకదంపడ ఉపన్యాసాలు ఇస్తూ అందరికీ ఆశలు నూరిపోస్తూ ఎలక్షన్లు జరుపుకుంటున్నారు. ఈ 75 సంవత్సరాల చరిత్రలో అంతా అన్ని రాజకీయ పార్టీలు అవే చేస్తున్నారు. కావున ఇప్పుడు 2024లో వచ్చే ఎలక్షన్లోనన్నా అన్ని రాజకీయ పార్టీ అధినేతలు ఈ వెనకబడిన కులాలని, ముఖ్యంగా వడ్డెర కులస్తులని, వడ్రంగ కులస్తులని, రజకులని, న్యాయబ్రాహ్మణులని, మరి కంసల, కమ్మర, కుమ్మర, వీడిగా ఇలాంటి కులాలన్నీ కూడా చట్టసభలలోకి ఇంతవరకు కూడా ఒక్కరు కూడా అడగబెట్టలేదు ఈ రాష్ట్రంలోనూ. కాబట్టి ఇప్పటికైనా గుర్తించి వడ్డెర్లకి తప్పనిసరిగా ఒక 6 ఎమ్మెల్యే సీట్లు, ఒక 2 ఎమ్మెల్సీలు, ఏ పార్టీ అధికారంలోకి వచ్చి రావాలన్నా ఒక రెండో మూడో ఎంపీ సీట్లు ఖచ్చితంగా కేటాయించాలని చెప్పి రజక ప్రజా అది కట్ చేయి ప్రజారక్షణ సమితి తరఫున మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. వడ్డెవర్లన్నీ ఖచ్చితంగా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా ఓటు బ్యాంకు ఏ నియోజకవర్గంలోకి వెళ్ళినా కూడా దాదాపు 30,000 నుంచి 40,000, 50,000 ఓటు బ్యాంకు ఉన్నది. ఇలాంటి కులాలకు కూడా మీరు ఈ ఒక్క ఎమ్మెల్యే కూడా ప్రకటించుకోకుండా కాలం ప్రయాణం చేస్తున్నారంటే ఎంత నీతిమైన రాజకీయాలు చేస్తున్నారో ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా రజకులు దాదాపు 25 లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉన్నారు. వాళ్ళకి ఎక్కడే కానీ ఇంతవరకు ఒక్క ఎమ్మెల్యే కానీ, ఒక ఎంపీ కానీ, ఒక నామినేట్ పోస్టు ఎమ్మెల్సీలు కానీ కేటాయించడం లేదు. కాబట్టి ఇప్పటికైనా గుర్తించి రజకులకు రెండు ఎమ్మెల్యే సీట్లు కేటాయించాలి. అదే అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేట్ పోస్ట్ కేటాయించాలి. మరి అదే విధంగా ఈ రాష్ట్రంలో నష్టపోతున్న కులాలన్నింటినీ కూడా గుర్తించి ఎవరికైతే ఎస్సీ ఎస్టీలకు చేర్చే అంశము ఎవరికైతే న్యాయబద్ధంగా ఉందో, ఎవరికైతే ధర్మబద్ధంగా ఉందో వాళ్ళందరినీ కూడా రజకుల్ని ఎస్సీలోకి చేర్చాలి, మరి వడ్డెర్ని ఎస్సీలోకి చేర్చాలి. మరి అదే విధంగా న్యాయబ్రాహ్మణులు ఉన్నారు, మరి అదేవిధంగా కమ్మరి కుమ్మరి లాంటి కులాసులు ఉన్నారు, మరి బుడగ సంఘం కానీ పూసల సంఘం కానీ మరి ఇలాంటి వాళ్ళందరికీ కూడా కనీసం గుర్తింపు కార్డు కూడా నేటికి ఇవ్వలేకపోతున్నారంటే ఎంత దుర్మార్గమైన పాలకులు ఒకసారి ఆలోచించాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాబట్టి త్వరలోనే మేము రేపు రాబోయే ఎన్నికల ముందరే ఒక బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయబోతున్నాము. ఈ సభలో మా సత్తా చాటి ఈ పాలకులకి మేము కనునొప్పి కలిగే విధంగా మేము ఈ ఉద్యమాన్ని తీసుకెళ్తాము. ఏ రాజకీయ పార్టీకి తొత్తలము కాదు, ఏ రాజకీయ పార్టీకి మేము వ్యతిరేకము కాదు. కాబట్టి రాజకీయ పాలకులారా, మమ్మల్ని గుర్తించండి, మా వాళ్ళ సమస్యలను గుర్తించండి, మా డిమాండ్లను గుర్తించండి. మాకు కూడా రాజకీయ వాటా ఇవ్వాలి. మాకు కూడా అన్ని రంగాలలో రాజకీయ చైతన్యం చేయడానికి ఎట్లయితే మీరు 2-3 వర్గాలకు ఇస్తున్నారో ఇప్పుడు అదే విధంగా ఈ ఓటు బ్యాంకు ఉన్న కులాలకి మరొక 4-5 కులాలకి ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన కేవీ టీవీకి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టి సాధన సమితి ఆధ్వర్యంలో మన ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని వివిధ గ్రామాల్లో మేము సొంత ఖర్చుల విధానంతో మేము ప్రతి ఒక్కరికి ఈ
రిజిస్ట్రేషన్, ఉచిత
ఉచిత రిజిస్ట్రేషన్ చేశాము. వాటితో పాటు వివిధ మన కుల బంధువులందరికీ ఒక ఇన్సూరెన్స్ కూడా మనం కేటాయించి వారికి కూడా ఒక ప్రమాదవశాత్తు చనిపోతే 1 లక్ష రూపాయల వరకు మన సంఘం తరపున ఇవ్వదలచడానికి ఏర్పాటు చేస్తున్నాము. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం కూడా చేసుకోవాలని, ప్రతి ఒక్క వడ్డెర కులం కూడా మన సంస్థ ద్వారా ప్రతి ఒక్కరూ అనుకూలించి ప్రతి ఒక్కరూ లబ్ధి పొందాలని కోరుచున్నాము.
లబ్ధి పొందాలి.
అంతే కాదు.
అందరికీ నమస్కారం. K5 ఛానల్కి ప్రత్యేక ధన్యవాదాలు. నిన్న జరిగిన వడ్డె ఓబన్న జయంతి ఉత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు, మండలాలు, గ్రామాల్లో దిగ్విజయంగా నిర్వహించడం జరిగింది. భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి తరపున సత్యసాయి జిల్లా అధ్యక్షులుగా గోగులమూర్తి నేను తెలియజేయడం ఏమనగా, మొన్న జరిగిన చట్టసభ వాటిలో జగన్మోహన్ రెడ్డి గారు 62 సంవత్సరాల చరిత్రలో 2 ఎమ్మెల్సీ సీట్లు అయితే ఇచ్చారు. సార్, ఈరోజు ప్రతిపక్షం అయితేనేమి, వైసీపీ అయితేనేమి, వడ్డెర్లను తీసుకుందామా లేదా అనే సమాలోచనలో ఉండి ఎనుకు ముందు ఆలోచిస్తున్నారు. మరి మా వడ్డెర కులానికి న్యాయం చేస్తారని చెప్పేసి నమ్మకంగా ఉన్నాము. ఏదో కొన్ని తప్పిద సర్వేల వల్ల, ఇంటెలిజెన్సీ వల్ల రాంగ నిర్ణయానికి రాకోకోకుండా మాకి పార్లమెంటు స్థానాల్లో 2 మరియు అసెంబ్లీ స్థానాల్లో కానీ మాకు అవకాశాలు కల్పించి మా యొక్క వేదన ఏదైనా చెప్పాలన్నా కానీ ఎవరు లేరు. కానీ 2 ఎమ్మెల్సీ స్థానాలు ఇచ్చి మాట నిలబెట్టుకున్నారు. ముఖ్యంగా రాబోయే ఎలక్షన్లో కానీ మీరు ఒక మంచి నిర్ణయం తీసుకొని, అంటే ఇటు ప్రతిపక్షం కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, కామ్రేడ్ పాలక పక్షాలే కాకోకుండా కమ్యూనిస్టు పార్టీలు, వామపక్ష పార్టీలు ఏవైనా సరే మమ్మల్ని గుర్తించి అణగారినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వారిని కానీ తీసుకొని మరింత అభివృద్ధి పథకంలో నడిపిస్తారని నమ్ముతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు కులాయప్పన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. K5 TV గారికి, ఇంకో K5 TV ఛానల్కి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
దాని గురించి మాట్లాడు.
నమస్కారం. K5 TV యాజమాన్యానికి. నా పేరు వడ్డే మంజుల నల్లప్ప, జాతీయ వడ్డే ఏది మామది? నమస్కారం K5 TV యాజమాన్యానికి.
మళ్ళా మళ్ళా చెప్పు, మళ్ళీ సరే కూర్చో. బా అది
నమస్కారం K5 TV యాజమాన్యానికి. భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ పెడుతున్నాము. దీనికి అధ్యక్షత వహించిన మన డాక్టర్ కుల్లాయప్ప జాతీయ అధ్యక్షులు, తర్వాత వాళ్ళ బృందము మొత్తం అంతా. నా పేరు Vadde Manjula Nallappa, state organising secretary. ఈ ప్రెస్ నోట్కు ఏమంటే, నిన్న జరిగిన వడ్డే బోవన్న 217వ జయంతి ఉత్సవాలను ఊరువాడ ఒక ఉత్సవం మాదిరి, ఒక ఉత్సవంలా ఇప్పుడే సంక్రాంతి ముందుగా ఇప్పుడే వచ్చిందన్న చందంగా ప్రతి ఒక్క పల్లె, ప్రతి ఒక్క పట్టణం, ప్రతి ఒక్క జిల్లా అంగరంగ వైభవంగా చూస్తుంటే ఈ వడ్డర్లో ఐక్యత లేదు అనడానికి కాదు, కానీ అందరూ ఐక్యంగా ఉన్నారు. ఆ ఐక్యతను దెబ్బతీయడానికే రాజకీయ పార్టీలు కుట్ర పన్నుతున్నాయి తప్ప మాకు ఏ ఒక్క అవకాశం లేదు. మేము చేస్తున్న డిమాండ్ ఒక్కటే ఒకటి, మాకి రాష్ట్రంలో మినిమం 4 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలు. ఆ ఎంపీ స్థానాలు కూడా గుంటూరు జిల్లా నరసరావుపేట, సత్యసాయి జిల్లా హిందూపురం పార్లమెంట్ స్థానాలు, మాచర్ల, గుంటూరు జిల్లా మాచర్ల నియోజకవర్గము, తర్వాత అనంతపురం, సత్యసాయి జిల్లా పుట్టపర్తి కానీ కదిరి కానీ, తర్వాత నెల్లూరు జిల్లా కావలి. ఈ నాలుగిట్లో మమ్మల్ని ఏ పార్టీ అయితే గుర్తించి మమ్మల్ని కేటాయిస్తుందో అదే పార్టీకి మేము వెన్నంటి ఉంటాము. లేదంటే వడ్డెర యొక్క శక్తిని మేము ఒకటే చెప్తున్నాం, ఏ కమ్మ కానీ ఏ రెడ్డి కానీ బండ కొట్టదు, మేము కొట్టితే మేము కొట్టగలం. వడ్డెర మా పని వచ్చేసి బండని పిండి చేసే రకం. సో రాజకీయ పార్టీని కూడా తుత్తినేలు చేసే కెపాసిటీ మాకుంది. కాబట్టి ఖచ్చితంగా మేము రాజకీయ పార్టీకి మేము హెచ్చరిస్తున్నాం. మాకు వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా 4 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలు కేటాయించాలని పదే పదే విన్నవించుకుంటున్నాం. ఇంకొకసారి విన్నవించుకునేది ఉండదు. ఇంకా ఖచ్చితంగా అంటే మేము దూకుడుగా వ్యవహరిస్తాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. ఈ ప్రెస్ మీట్ నందు వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన వడ్డే ఓబన్న జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇంతకు ముందు తీసుకుంటే ఈసారి వడ్డెర్లలో ఐక్యతతో పాటు చైతన్యం వస్తూ ఇక్కడ అనంతపూర్లో నిర్వహించినటువంటి వడ్డే ఓబన్న 217వ జయంతి ఉత్సవాల్లో పాల్గొని ఘన విజయం చేశారు. ఈ రకంగా చూసుకుంటూ పోతే అనంతపురం జిల్లాలోనే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా స్టేట్ సంబంధించి ఎక్కడెక్కడ వడ్డెర్లున్నారో అదే ప్రాంతంలో నిర్వహించుకొని దేశవ్యాప్తంగా వడ్డెన్నకు జయంతి వేడుకలు ప్రత్యేకంగా తెలియజేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోగుల ఆంజనేయులు.
చివరిగా భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి ఆధ్వర్యంలో కార్యకర్తలు, కార్యనిర్వాహకులు ఇప్పుడు జరిగిన ఈ ప్రెస్ మీట్లో హాజరు కాలేని రాష్ట్ర అధ్యక్షులు సురేష్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ భాస్కర్, జిల్లా ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు లేకపోయినప్పటికీ ఇక్కడ ఉన్న కార్యవర్గం నిన్న జరిగిన వడ్డే ఓబన్న గారి 217వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడంలో ప్రముఖ పాత్ర పోషించారు. వీరు ముఖ్యంగా పీట్ల ఆనంద్, ఎడగొడ్డు నాగేష్ వీళ్ళు సహాయ సహకారాలు, వాళ్ళ ఆలోచన విధానాలు, మరి ప్రత్యేకించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గోగుల అంజీ నాయకత్వంలో మరి మిగిలిన కార్యవర్గ సారథ్యంతో నిన్న జరిగిన ఉత్సవానికి విచ్చేసిన పక్క గ్రామాలైన శివపురం, కంబదూరు మండలం నుంచి విచ్చేసిన కంబదూరు గ్రామ వాస్తవ్యులు తదితరులు, అదేవిధంగా ఈ కార్యక్రమం విజయవంతంలో పాత్ర పోషించిన, పాలు పంచుకున్న ఆర్పిఎస్ శ్రీరాములు గారు, వ్యవస్థాపకులు శ్రీరాములు గారు వడ్డే ఓబన్న గారి జయంతికి మద్దతు తెలపడం మేమంతా సంతోషించాము. ఇది ఇంత హర్షించదగ్గ విషయం. అదేవిధంగా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నల్లప్ప గారు, గోగుల మూర్తి గారు మరియు భారతీయ వడ్డెర్ల ఐక్యత ఎస్టీ సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులు నా ఆధ్వర్యంలో కార్యక్రమం జయప్రదం చేయాలని పిలుపునిచ్చినందుకు కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. విజయవంతం చేయడంలో ప్రతి ఒక్క కులం వారు మాతో సహకరించి, మాతో పాల్గొని సమానంగా పాల్పంచినందుకు వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై వడ్డెర!
జై వడ్డెర.